టిడ్కో ఇండ్లకు ప్రత్యేకంగా నిధులు కేటాయించి 10,000 కుటుంబాలకు నివాస యోగ్యం కల్పించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం కర్నూలు నగర చివరలో బహుళ అంతస్తు భవనాలుగా నిర్మించబడ్డ టిడ్కో ఇండ్ల వద్దకు వందలాది మంది కార్యకర్తలతో సిపిఐ బృందం వెళ్లి పరిశీలించి మాట్లాడారు. రామకృష్ణ మాట్లాడుతూ 2014లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు కర్నూలు నగరంలో 570 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 10,000 మంది కుటుంబాలకు నివాస యోగం కల్పించే విధంగా నిర్మాణాలు చేపట్టారని తెలియజేశారు. 2017లో ప్రారంభమైన ఈ పథకం 8 సంవత్సరాలైనా ప్రజల చేతుల్లోకి రాలేదన్నారు. ప్రజలు నివసించేందుకు వీలుగా నిధులను కేటాయించి మౌలిక సదుపాయాలను కల్పించి ప్రజల చేతికి ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య, జిల్లా నాయకులు జగన్నాథం, నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఇవ్వాలి లబ్ధిదారులకు వెంటనే.
కేటాయించారమ్మా ఇండ్లు కేటాయించారు.
సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ. లబ్ధిదారులకు వెంటనే.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వాచ్మెన్ ఈయన వాచ్మెన్ ఉండే, ఇంకా వచ్చేసినాం ఇక్కడనే. ఇంకా పింఛన్ వస్తుంది, పింఛన్ కూడా.
పింఛన్ ఎంత? తలాకు 4,000?
యాలే నాకు ఆయనకి.
ఒకరికి 4,000 ఇస్తారు. ఆ 4,000 ఇంకేం లేదు. ఇది ఎంత కట్టింటారు డిపాజిట్ మీరు?
చిన్న బెడ్రూమ్, ఒక బెడ్రూమ్.
అదేనమ్మా, మేము కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గవర్నమెంట్ని అడుగుతున్నాం, వీళ్ళందరికీ కరెంట్ ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి.
నీళ్ళు లేవు సార్, కరెంటు ఉంది కానీ నీళ్ళు లేవు, మాకు చాలా ఇబ్బంది ఉంది.
అదే నీళ్లు, కరెంటు, తర్వాత డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి.
కల్లూరు 20 ఏళ్ళు బాడిగ, 20 ఏళ్ళు కట్టినాం. వాచ్మెన్ పని చేస్తున్నాము. ఇంకా వచ్చి ఇక్కడికి వచ్చినాము ఒక్కొక్కరు.
మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్ళన్నీ కూడా లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వారందరినీ కూడా సమీకరించి మేము ఉద్యమాన్ని చేపట్టాం. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు శాశ్వతంగా ఒక క్వాలిటీ పద్ధతుల్లో నీళ్లు నిర్మించి ఇవ్వాలని ఒక మంచి బుద్ధితో దీన్ని ప్రారంభించారు. మరి నిజంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఎక్కడా లేనట్లుగా ఒకే దగ్గర కర్నూలు నగరంలో 10,000 టిడ్కో ఇళ్లకు దాదాపు 570 కోట్ల రూపాయల దీంతో ఇవాళ వాళ్ళు దీన్ని స్టార్ట్ చేశారు. మరి 2017లో ప్రారంభిస్తే 2025వ సంవత్సరం వచ్చినప్పటికీ ఇప్పటికి కూడా లబ్ధిదారులు చేరుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నారు ఇంజనీర్లు. మరో 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇక్కడ మౌలిక సౌకర్యాలన్నీ కూడా కల్పించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైనా నివాసం ఉండాలంటే వారికి మంచినీరు ఉండాలి, రోడ్లు ఉండాలి, కరెంటు ఉండాలి, అదేవిధంగా డ్రైనేజ్ సౌకర్యం స్పష్టంగా ఉండాలి. దీనికి తోడు ట్రాన్స్పోర్ట్ అనేది కూడా చాలా అవసరం. అంతేకాకుండా ఇక్కడ రేషన్ కూడా ఇక్కడే సప్లై చేస్తే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి 2017లో వీళ్ళు డిపాజిట్లు కట్టి ఈనాటి వరకు కూడా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారంటే ఇంతకంటే ఘోరమైన విషయం మరొకటి లేదు. ఏదేమైనా సరే చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, ఇది ఆయన బ్రెయిన్ చైల్డ్ కాబట్టి ఆయన దీనిపైన దృష్టి సారించి వీటికి నిధులు కేటాయించి ఇప్పుడైనా పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ 10,000 కుటుంబాలు ఇక్కడ సెటిల్ కావడానికి అవకాశం ఉంది. తర్వాత నిర్మాణాలు కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు మరో 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 10,000 కుటుంబాలకు వారికి శాశ్వతంగా.